ఎనిమిది నవంబర్ తొమ్మిది అంటే నలభై ఏడేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున విడుదలై ఘనవైజయం సాధించిన చిత్రం మనవురి పాండవులు రెబల్ స్టార్ కృష్ణం రాజు మెగాస్టార్ చిరంజీవి మురళీ మోహన్ భానుచందర్ ప్రసాద్ బాబు రావు గోపాలరావు శోభా గీతా ప్రధాన పాత్రదారులుగా లెజెండరీ డైరెక్టర్ బాపు తెరకెక్కించిన ఈ జనరంజక చిత్రానికి స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం అందించారు కృష్ణంరాజు సమర్పణలో జైకృష్ణ మూవీస్ పతాకంపై జయకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మించారు అప్పట్లో మన ఊరి పాండవులు ఎక్కడెక్కడ విడుదలైంది అలాగే ఎక్కడెక్కడ సతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ శ్రీ విజయ టాకీస్ గుంటూరు భాస్కర్ డైలాక్స్ నెల్లూరు కనకమహల్ విశాఖపట్నం నవరంగ థియేటర్ రాజమండ్రి ఊర్వశి కాకినాడ క్రౌన్ టాకీస్ తెనాలి రత్నా టాకీస్ विजयनगरम लक्ष्मी सरस्वती ऐलूर विश्वशा थिटर सत्य सत्यकृष्ण मछलीपट्टम नवकला गुडीवाड़ा बालाजी थियेटर गुड़म वेंकटराम थिटर ओंगोलू बीवीएस पिक्चर पैलेस श्रीकाकुम महल हईदराबाद शांति हईदराबाद राम सिकंदराबाद अलंकार वरंगल नवीन खम्मं राघव निजाबाद प्रभात करीमनगर तिरंदास्रपति बालाजी कड़पा रमेश కర్నూలు అలంకార్ అనంతపూర్ రఘువీర్ మరియు బళ్ళారి సంతోష్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్స్ విజయవాడ శ్రీ టాకీస్ కాకినాడ క్రౌన్ టాకీస్ విశాఖపట్నం నవరంగ థియేటర్ ఏలూరు శ్రీ విశ్వశాంతి తిరుపతి బాలాజీ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి షిఫ్టింగ్ సెంటర్స్ మూడు రాజమండ్రి మేనక గుంటూరు జ్యోతి మహల్ సికింద్రాబాద్ అమర్ టాకీస్